Hi friends, welcome to my channel. Jagadhatri Vyjayanthi ఆడుతున్న పారాలసిస్ నాటకాన్ని ఎలాగైనా బయట పెట్టాలని ఒక స్వామీజీని ఇంటికి పిలుస్తుంది. స్వామీజీ ఇంటికి రాక మునుపే స్వామీజీకి వైజయంతి ఆడుతున్న నాటకం గురించి చెప్పేస్తుంది. ఓహో అవునా అమ్మా, అంటే ఆవిడకి ఆరోగ్యం బాగా ఉన్నా కూడా నాటకం ఆడుతున్నారన్నమాట, నేను చూసుకుంటా అని ఆ స్వామీజీ కూడా మాట ఇస్తాడు. ఇక వైజయంతి నాటకాన్ని బయట పెట్టడానికి ఆ స్వామీజీ హాల్లో అన్ని ఏర్పాట్లు చేసుకుంటాడు. ఇక కౌశికి జగదాత్రి ఇద్దరూ కలిసి స్వామీజీకి వైజయంతి ఆరోగ్యం గురించి చెప్తూ ఉండగా పెద్ద పెద్ద ఐస్ గడ్డలని, సలసల మరుగుతున్న నూనెని, ఇంకా సూదులని అక్కడ ఏర్పాటు చేస్తాడు. ఇక వైజయంతిని తీసుకురమ్మని నిషికి చెప్పగానే వీల్ చైర్లో వైజయంతిని తీసుకొస్తుంది నిషి. ఇక అక్కడున్న ఐస్ గడ్డలని, సూదులని, ఆ మసులుతున్న నూనెని చూసి నిషి, వైజయంతి, యువరాజ్, బూచి అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి వదిన ఇది, ఈ ఐస్ గడ్డలేంటి, ఈ నూనె ఏంటి, ఈ సూదులేంటి అని అంటుండగా బూచి వెటకారంగా బజ్జీలు వేస్తారేమో అని అంటుండగా, లేదు వదిన, ఇవన్నీ అత్తయ్య గారికి ట్రీట్మెంట్ ఇవ్వడానికే అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఏంటి వదిన, మీ అది మాట్లాడుతుంటే మీరంత సైలెంట్గా ఉంటున్నారేంటి, మీరైనా వీటిని అడ్డుకోండి అని కౌశికిని నిషి అడుగుతుండగా, ఈ విషయాల్లో అతను ఎంత ఎక్స్పర్ట్ కాకపోతే జగదాత్రి వాళ్ళని ఇంటికి పిలుస్తుంది అని జగదాత్రికే కౌశికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న ఏర్పాట్లని చూసి వైజయంతి భయం భయంగా ఏడుస్తున్న ఫేస్ పెట్టుకొని, ఒసేయ్ వైజయంతి, చిత్తూరులో మొదలైన నీ జీవితం ఇలా ఇక్కడ అర్ధాంతరంగా ముగిసిపోతుందే అని తనలో తానే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈరోజు మీరు ఎలా లేచి మీ కాళ్ళపై నిలబడరో నేను చూస్తానత్తయ్య అని జగదాత్రి కూడా ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక జగదాత్రి ఛాలెంజ్ గెలుస్తుందా, వైజయంతి నాటకాన్ని బయటపెడుతుందా జగదాత్రి, వైజయంతి భరించగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.